హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చి మా పిల్లలకి మార్నింగ్ స్కూల్కి లంచ్ బాక్స్కి నేను ఏమేమి పనులు చేస్తానో అదేనండి వీడియో చూడండి. మొదటగా అయితే ఒక పొయ్యి మీద అయితే రైస్ అయితే ఉడుకుతుందండి. ఇంకో పొయ్యి మీద అయితే ఇడ్లీ పెట్టేశాను, కుక్ అవుతూ ఉంది. ఈరోజు కర్రీ వచ్చేసి అయితే బీరకాయ అండి. బీరకాయ తీసుకుని పైన తొక్కు తీసేసుకుని ఇలా నీట్గా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అందులోకి ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి ముక్కలుగా పక్కన పెట్టుకోవాలి. ఇంకో పక్క రైసు ఇడ్లీ అయితే ఉడికిపోయాయండి. బీరతొక్కు పచ్చడి చేద్దామని పచ్చిమిర్చి కూడా వేయించుకుంటున్నాను. ఇంకా ఇంకో పక్క కూడా కర్రీ కూడా వేసేసానండి, పొయ్యి మీద ఉడుకుతూ ఉంది. అదేవిధంగా తొక్కులు కూడా వేయించుకుంటున్నాను. చూడండి, కర్రీలో బీరకాయలో అయితే రెండు టమాటాలు కూడా యాడ్ చేశానండి. ఇంకా టమాటా వేసుకుని మగ్గించుకోవాలి. బీర తొక్కులో కూడా ఒక మూడు టమాటాలు చిన్న చింతపండు వేసుకుని మగ్గించుకోవాలి. చూడండి, బీర బీరకాయ కూరలో అయితే ఉప్పు పసుపు త్వరగా వేస్తే త్వరగా కూర మగ్గిపోతుందండి. కూర అయితే మగ్గుతుంది. ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. కూర అయితే దగ్గరకు వచ్చింది కదండి, అందుకే మా పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను. చూడండి, లంచ్ బాక్స్ రైస్ పెట్టేశాను. ఇవి పచ్చడికి కావాల్సింది కూడా చల్లారిపోయిందండి. ఇంకా అందుకని మిక్సీ పట్టేశాను. పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి. ఆల్మోస్ట్ బీరకాయ కూర కూడా ఉడికిపోయిందండి. చూడండి, ఆయిల్ బయటకు వచ్చి చక్కగా నీట్గా ఉడికిపోయింది కూర అయితే. ఇంకా మా పిల్లలు అయితే స్నానం చేసి రెడీ అయిపోయారండి. వాళ్ళకి టిఫిన్గా ఇడ్లీ ఇచ్చేస్తున్నాను. ఇడ్లీ కొంచెం అల్లం చట్నీ, బీరతొక్కు పచ్చడి కూడా వేసి ఇచ్చానండి. వాళ్ళు తింటున్నారు. ఇంకో పక్క అయితే ఎండలు బాగా ఉన్నాయి కదండి, అందుకని చెప్పేసి పిల్లలకి స్కూల్కి లెమన్ వాటర్ పెడుతున్నాను. రోజుకొకటి పెడుతున్నానండి. మీరు కూడా మీ పిల్లలకి అలా పెట్టండి, ఎందుకంటే ఎండలు చాలా బాగున్నాయండి. అందుకని చెప్పేసి లెమన్ వాటర్ కూడా రెడీ చేసి వాళ్ళ బాటిల్స్లో పోసేసాను. కర్రీ కూడా కొంచెం చల్లారిందండి. ఇంకా వాళ్ళ కర్రీ బాక్సుల్లో అయితే కర్రీ కూడా పెట్టేశాను. చూడండి, అయితే ఈరోజు వాళ్ళ స్నాక్స్ వచ్చేసి పాప్కార్న్ అండి. పాప్కార్న్ కూడా రెడీ చేసి పెట్టేశాను. టోటల్గా వాళ్ళ water bottles, lemon water bottles మొత్తం అయితే రెడీ అయిపోయానండి. ఇదేనండి వీడియో, రోజు ఇంతే ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.